బీజేపీ తీసుకున్న ప్రతి నిర్ణయం మనకి న్యూట్రల్గానే కనిపిస్తుంది. అంటే ఒకవైపు చంద్రబాబుతో భేటీ అవ్వడం, తర్వాత జగన్ని పిలిచి మాట్లాడటం, దీనికోసం ఎ- పత్రికలు వాళ్ళు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాయడం, అంటే నిజమేంటే ఎవరికి తెలీదు. అయినప్పటికీ బీజేపీ ఎందుకు అంటే ఇంత న్యూట్రల్ ధోరణితో ఎందుకు నడుస్తుంది?
ఇప్పుడు వాళ్ళు బీజేపీ సెంట్రల్ లీడర్షిప్ ఒక విషయంలో క్లియర్ ఉందండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మూడు పార్టీలు టీడీపీ, జనసేన అండ్ వైఎస్ఆర్సీపీ రెండు వాళ్ళ బీ టీమ్స్.
ఎస్.
ఎవరైనా ఎంటర్టైన్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
రేపు వాళ్ళకి అబ్సల్యూట్ మెజారిటీ లోక్సభలో రాలేదండి. ఆంధ్రప్రదేశ్లో ఉండే ఇరవై ఐదు లోక్సభ ఎంపీలు ఏ పార్టీకి వచ్చినా irrespective of their ideas and ideologies, irrespective of the interest of the Andhra Pradesh, బీజేపీకి సపోర్ట్ చేయాలని కోరుకుంటారు.
Jagan sir. ఎస్.
ఎందుకంటే వాళ్ళకి నంబర్ తగ్గితే ఈ మద్దతు మళ్ళీ మేము గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు, ఫామ్ చేయాలి. అందుకనే వాళ్ళందరినీ ఈక్వల్గా ట్రీట్ చేస్తున్నారు.
సో దానివల్లే ఇలా న్యూట్రల్గా ఉండడానికి కారణం అంటారు.
యా, రేపు నంబర్ బీజేపీకి తగ్గితే, ఇప్పుడు ఉత్తర భారతదేశంలో రైతులు ధర్నా చేస్తున్నారండి.
ఉమ్.
రైతాంగంలో ఒక రకమైన రివోల్ట్ వచ్చేసి బీజేపీని గద్దె దించాలని ఫిక్స్ అయిపోయారు అనుకోండి.
ఉమ్. ఉమ్.
బీజేపీ రెండు వందల ఇరవైకు రెండు వందల పదికు పడిపోయింది అనుకోండి, మూడు వందల నుంచి, ఇప్పుడున్న మూడు వందల రెండు నుంచి వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళకి వేరే పార్టీ, ప్రాంతీయ పార్టీ నుంచి మద్దతు అవసరం కదా.
ఉమ్.
ఆ మద్దతు అవసరం పడ్డప్పుడు ఈ పార్టీల్ని ఆంధ్రప్రదేశ్లో మనకి పప్పెట్స్లో ఉండే వీళ్ళని ఎందుకు మనం దూరం చేసుకోవాలి?
ఉమ్. ఉమ్.
సో ఈ పప్పెట్స్ని అలా ఎంటర్టైన్ చేద్దామని చేస్తున్నారు వాళ్ళు.
ఉమ్. సో అంతే తప్ప బీజేపీ కంటూ ఒక ప్రత్యేకమైన దానికోసం.
నో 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 వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ మీద ఏదన్నా ఇంట్రెస్ట్ ఉండుంటే ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది ఇచ్చేవాళ్ళు.
ఎస్.
పోలవరం ప్రాజెక్ట్ పూర్తయ్యేది, రాజధాని పూర్తయ్యేది, తర్వాత మనకు రైల్వే జోన్ వచ్చేది వచ్చి ఉండేది, కడప స్టీల్ ప్లాంట్ ఫినిష్ అయ్యి ఉండేది, ఆంధ్రప్రదేశ్ మెట్రో, ఆంధ్రప్రదేశ్లో వైజాగ్కి మెట్రో వచ్చేసేది, వీజీటీఎంకి మెట్రో వచ్చేసి ఉండేది, తర్వాత అమరావతికి రైల్వే లైన్ వచ్చేసి ఉండేది. దరిద్రం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది బడ్జెట్లో వాళ్ళు విశాఖ మెట్రో ప్రాజెక్ట్కి ఇచ్చిన డబ్బులేమో లక్ష రూపాయలు ఇచ్చారు, శాంక్షన్ చేశారు. మొన్న అమరావతి రైల్వే కనెక్షన్కి వెయ్యి రూపాయలు ఇచ్చారండి. అది వెయ్యి రూపాయలు అంటే కనీసం పేపర్ ఖర్చులు కూడా సరిపోవండి.
ఏమి ఎస్ ఎస్ అసలు అది ఏ విధంగా ఇచ్చారో కూడా అర్థం కావట్లేదు.
అదే మన లీడర్షిప్ యొక్క ఇన్ ఇన్ఎఫిషియన్సీ, మన లీడర్షిప్ యొక్క ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ పొలిటికల్ పార్టీస్ యొక్క ఇనేబిలిటీస్ని వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు.
ఉమ్.
వీళ్ళు నిటారుగా నుంచొని వీళ్ళు ధైర్యంగా మీరేంటి ఇలా చేస్తారు, ఆంధ్రప్రదేశ్ అంటే ఇంత చున్న చూపేంటి అని అడగగలిగే పరిస్థితి ఉండుంటే వేరేలా ఉండును.
ఉమ్.
వీళ్ళు అడగలేని స్థితిలో ఉన్నారు కాబట్టి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, లక్ష రూపాయలు ఇంతకుముందు ఇచ్చున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక ప్రాజెక్ట్, పెద్ద పెద్ద ప్రాజెక్టులకు వాళ్ళు ఇచ్చే డబ్బులు.
ఉమ్.